హనుమంతుడు విసిరిన సవాలుకు అర్జునుడు తన విలువిద్యనంతా ప్రదర్శించి అద్భుతమైన ఒక వంతెను నిర్మించాడు. అయితే హనుమంతుడు రామనామం చేస్తూ దాని మీద ఒక అడుగు వేశాడో లేదో వంతెన కాస్త తునాతునకలై కూలిపోయింది. ఆ దాటికి విస్తుపోయిన అర్జునుడు ఓటమిని ఒప్పుకోవడంతో పాటుగా అగ్నిగుండంలోకి దూకి ప్రాణత్యాగం చేసేందుకు సిద్ధపడతాడు. ఇంతలో అక్కడికి ఒక బ్రాహ్మణుడు సమీపించి వారి మధ్య జరుగుతున్న సన్నివేశాన్ని తెలుసుకుని ఇలా అంటాడు: మీరు పెట్టుకున్న పోటీకి న్యాయ నిర్ణేత లేడు కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ పోటీ పెడుతున్నాను. స్వయంగా నేనే న్యాయ నిర్ణేతగా ఉంటాను అని చెప్పగా హనుమంతుడు అర్జునుడు పోటీకి సిద్ధమయ్యారు.
ఈసారి
ఈసారి అర్జునుడు కృష్ణుడిని తలుచుకుని వారధిని నిర్మించాడు. ఇదంతా చిరునవ్వుతో గమనిస్తున్న హనుమంతుడు ఆ వారధిని కూలగొట్టేందుకు దాని మీద ఎక్కాడు. విచిత్రం ఏమిటంటే ఈసారి హనుమంతుడు బరువును తట్టుకొని ఎన్ని కుప్పిగంతులు వేసినా వంతెన కట్టు కదలకన్నా ఉంది. హనుమంతుడు తమ ముందున్న బ్రాహ్మణుడు సామాన్యుడు కాదని, సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే వచ్చాడని అర్థం చేసుకున్నాడు.
రాముడి.
రాముడి అవతారంలో తనను సేవించిన హనుమంతుడిని కృష్ణుడి అవతారంలో తోడుగా నిలిచిన అర్జునుడిని కలిపాడు. అలా చిగురించిన స్నేహంతోనే అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధంలో జెండాపై నేను కొలువై ఉంటానని హనుమంతుడు మాట ఇస్తాడు. పార్ట్ వన్ చూడ్డానికి కిందున్న లింక్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.